Hi viewers, welcome to my YouTube channel daily wear sarees. Daily wear sarees లో ఈరోజు మనం జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. సాఫ్ట్ జార్జెట్ ఉంటుంది. ఇంతకు ముందు మనం అకీరా అండ్ వెన్నెలా జార్జెట్ మాత్రమే తెప్పించే వాళ్ళం. ఈ మధ్య కాలంలో చిత్రా జార్జెట్ కూడా చాలా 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 బ్యూటిఫుల్ గా ఉంది. సో చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. రోజువారీ శారీస్ కోసం చక్కగా మనకి మన ఛానల్ ని ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, daily wear sarees YouTube channel. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ లో కూడా మీరు ఫాలో అయిపోవచ్చు. శారీస్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇస్తున్నాం. 2 నెంబర్స్ లో ఏదైనా ఒక్క నెంబర్ కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి గూగుల్ పే మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, క్రెడ్ యాప్ కానీ ఇలాంటివి ఏమీ లేవు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది కాబట్టి మీరు ఒక్కసారి చూసుకోండి, ఓకేనా? చక్కగా ఈ రోజు శారీస్ అన్ని కూడా మంచి మంచి వెరైటీస్ అన్ని కూడా చూపిస్తాను. డైలీ వేర్ జార్జెట్ లో 2 రకాల డిజైన్స్ చూపిస్తాను. ఓన్లీ 480 రూపీస్ మాత్రమేనండి మన దగ్గర. ప్రతి శారీకి కూడా అండి మేము నంబర్ ఇస్తాము. నంబర్తో సహా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు అండి, ఎందుకంటే టైం ఎక్కువ తీసేసుకుంటున్నారు. సో అందుకని మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే చేస్తున్నాం. నంబర్ అయితే మాత్రం శారీ నెంబర్ 1 కంపల్సరీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా, మా పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం. ఎందుకంటే ఇలాంటి బ్లూ కలర్స్లో ఇంకా చాలా చాలా ఉంటూ ఉంటాయి కదా, సో దాంట్లోదేమో అని చెప్పేసి ఆ శారీ తీసుకొచ్చి మీకు పెట్టేయకుండా నంబర్ ఇది 1 ఇచ్చాం కాబట్టి మనకి ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి 1 నెంబర్తో సహా మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. అమౌంట్ ఉంటే పే చేస్తామని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ ఇచ్చేసేయండి. గూగుల్ పే చేసిన తర్వాత చాలా మంది సిస్టర్స్, చాలా మంది కాదు, ఒక రోజులో 1 or 2 మాకు ఎక్స్ట్రా పేమెంట్స్ వస్తున్నాయండి. నేను అవన్నీ కూడా లైవ్లో ఒకసారి మీకు అందరికీ చెప్తాను. ఆ టైంలో ఎవరెవరు పే చేశారో ఒకసారి చెక్ చేసుకోమని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని మాకు చెప్పారనుకోండి సరిపోతుంది. అమౌంట్ పే చేస్తున్నారు కానీ మాకు స్క్రీన్ షాట్ పెట్టకపోతే అది ఎవరు పే చేశారు అనేది మాకు తెలియదు కదా, అది మాకు ప్రాబ్లం అవుతుంది. ఓకే, ఇది మంచి బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూలో కొంచెం లైట్ కలర్ వస్తుంది అనమాట. దాంట్లో కొంచెం ఎలోయిష్ కలర్ లాగా అక్కడక్కడ మీకు డిజైన్ కనిపిస్తుంది కదా. ఇలా సారీ మొత్తం చూడండి ఒక్కసారి ఎంత మంచిగా కనిపిస్తుందో అర్థమైపోతుంది. ఇలా వచ్చింది. అలాగే దీనికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా మా వాట్సాప్ స్టేటస్ లో ఉంటాయి. ఆ స్టేటస్ మీకు కనిపించాలి అంటే మాత్రం మా నెంబర్ని మీరు యాడ్ చేసుకుని మీ నెంబర్ నుంచి మాకు హాయ్ అని మెసేజ్ పెట్టండి, మేము కూడా యాడ్ చేసుకుంటాం. అలాగే మాకు ఎక్స్ట్రా మనకి రీస్టాక్ వస్తే కూడా మేము ఫస్ట్ ఫస్ట్ పెట్టేది వాట్సాప్లో మాత్రమే పెడుతున్నాం, స్టేటస్లో మాత్రమే పెడుతున్నాం. ఫస్ట్ స్టేటస్ రెగ్యులర్గా ఉండే కస్టమర్స్ అందరినీ యాడ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి, ఓకేనా? చీర మాత్రం చాలా బాగుందండి. దీనికి పళ్ళు అంటూ ఎక్కువ డిజైన్ ఏం లేదు, కానీ కొంచెం ఎక్స్ట్రా బ్లూ ఇచ్చారు అంతే, పెద్ద వేరియేషన్ అయితే లేదు. ఇవి లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ మనకి ఇలా ఇచ్చారండి, ఇలా ఇచ్చారు బ్లౌజ్. చాలా బాగుంది శారీ మొత్తం లుక్ వైజ్ ఇలా. నెక్స్ట్ నేను ఇంకొకసారి ఇలా పెట్టుకుని మీకు చూపిస్తాను. ఎండింగ్ వరకు కూడా వీడియో చూడండి.
శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఇది వచ్చేసి మనకి కొంచెం grape colour and chocolate brown colour mixed colour వస్తుందండి. సింగిల్ కలర్ అయితే కాదు. Grape colour and chocolate brown colour mixed colour. దాంట్లో మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ ఇచ్చారు. శారీ మొత్తం ఎండింగ్ వరకు ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుందండి శారీ అంతా కూడా. అలాగే ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా వచ్చింది బ్లౌజ్. ఈ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనేది చాక్లెట్ బ్రౌన్ కలర్ లో ఇచ్చారు. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇది. శారీ నెంబర్ తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. వీటికి సంబంధించి మళ్ళీ మీరు స్నాప్ చూడాలి అంటే మాత్రం మన స్టేటస్ లో ఉంటుంది, చూసేయండి. శారీ నెంబర్ 3. ఇది మనకి light chocolate brown colour sari అండి. నంబర్ వచ్చేసి 3 నెంబర్. శారీ చూడండి, మీకు లుక్ వైజ్ ఎలా ఉంది అనేది అర్థమైపోతుంది. చాలా మంచిగా కనిపిస్తుంది అండి. కలర్ కూడా చాలా బాగుంది. అక్కడక్కడ గ్రీన్ కలర్ అనేది టచ్ చేశారు శారీలో. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. క్వాలిటీ మాత్రం ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది, డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఇది మనకి వెన్నెలా జార్జెట్ కానీ అకీరా జార్జెట్ కానీ ఉంటుంది. ఇది చిత్రా జార్జెట్ కాదు. ఎందుకంటే క్వాలిటీ బాగుంటే కనుక నేను ఆల్మోస్ట్ వెన్నెలా అండ్ ఇంకొకటి అకీరా తీసుకొని వస్తున్నాను. క్వాలిటీ మనకి చిత్రా జార్జెట్ లో కూడా క్వాలిటీ చాలా ఫైన్ క్వాలిటీ ఇచ్చారు. ఇది మనకి వెనిలా జార్జెట్ లో వచ్చింది. ఓకే, బాగుంది కలర్ కాంబినేషన్. దీని తర్వాత నేను ఇంకొక శారీ కట్టుకుంటాను ఇప్పుడు, ఎందుకంటే అది డిజైన్ చేంజ్ కాబట్టి అందులో కూడా ఒక శారీ కట్టుకుని చూపిస్తాను. అది ఎలా ఉందో చూసి దానికి సంబంధించినటువంటి కలర్స్ కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. శారీ నెంబర్ 4. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వేరే డిజైన్ అండి. ఇంతకు ముందు నేను చూపించింది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్ అన్నమాట. నేను క్లియర్ గా మీకు డిజైన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు పక్కల బోర్డర్ అనేది మనకి ఇట్లా కొంచెం లిటిల్ బిట్ ప్లెయిన్ కాన్సెప్ట్ లో మనకి బోర్డర్ ఇచ్చేసి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గ్రే కలర్ అండి. చూడండి, ఫ్లవర్ బ్యాక్గ్రౌండ్ మొత్తం గ్రే కలర్ వచ్చి దాని మీద మనకి వైట్ కలర్ తో ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారనమాట. ఇది గ్రే కలర్ బ్యాక్గ్రౌండ్ లో వచ్చినటువంటి శారీ. శారీ లుక్ మొత్తం మీరు చూసినట్లయితే కనుక చాలా మంచిగా చక్కగా కనిపిస్తుంది చూడండి. టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. పళ్ళు ఇలా ఉంటుంది. Light colour cool colour combination sari ఇది. ఈ శారీకి మనకి బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ లో ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. అంటే బ్యాక్గ్రౌండ్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది. దీంట్లో మనకి కలర్ చాయిస్ ఉందండి. కలర్స్ అన్ని కూడా మనకి చూపిస్తాను నేను మీకు క్లియర్ గా. 4 కలర్స్ అయితే దీంట్లో వచ్చాయి. వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ కూడా మీకు మా స్టేటస్ లో ఉంటుంది, చూడొచ్చు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే చేయండి సిస్టర్స్, ఫోన్ పే వర్క్ చేయట్లేదు. అలాగే మనకి అమెజాన్ పే లేదు, పేటిఎం లేదు, క్రెడ్ యాప్ లేదు. ఓన్లీ ఒక్కటే ఒకటి ఉంది, అది కూడా గూగుల్ పే మాత్రమే. నెక్స్ట్ శారీ చూపిస్తాను.
శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. ఇది మనకి బేస్ వచ్చేసరికి పెసర గ్రీన్ కలర్ బేస్ వచ్చిందండి. బేస్ మనకి పెసర గ్రీన్ కలర్, దానిపైన మనకి వైట్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ అండ్ బోర్డర్స్ వచ్చేసరికి లిటిల్ బిట్ మనకి కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఇచ్చారు. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఈ శారీలో మనకి బ్లౌజ్ వచ్చేసరికి టోటల్ గా పెసర గ్రీన్ కలర్ లో బ్లౌజ్ అనేది వచ్చింది. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. ఒక్కసారి మొత్తం చూడండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇంకా ఇందులో మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మా ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అయిపోండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి ఇది 5 నెంబర్, 5 నెంబరేగా 6, ఓకే 6 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. శారీ నెంబర్ 6. ఇది వచ్చేసి మీకు లైట్ గ్రేప్ కలర్ అండి. దగ్గరగా చూపిస్తున్నాను. ఇక్కడ మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ యాజ్ it is గా అదే కలర్ ఉంటుంది. లైట్ గ్రేప్ కలర్ అన్నమాట, చాలా లైట్ గ్రేప్ కలర్. శారీ మొత్తం చూస్తే లుక్ వైజ్ మీకు ఈ స్టైల్లో ఇలా వస్తుంది. ఫుల్ శారీ అంతా కూడా చాలా చాలా బాగుందండి. కూల్ కలర్ అన్నమాట, చాలా ప్లెజెంట్ లుక్ లో ఉంటుంది శారీ అయితే. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు చూడండి ఒకసారి పళ్ళు. నేను బ్యాక్ సైడ్ వెళ్ళి చూపిస్తాను. ఇదిగో పళ్ళు. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి టోటల్ గా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి ఇంకా మంచిగా కనిపిస్తుంది. మనకి వైట్ కలర్ ఇస్తే తేలిపోయినట్లు అయిపోయేదేమో, కానీ ఈ సారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసరికి మంచి లుక్ వైజ్ గా కూడా కనిపిస్తుంది. కలర్స్ చూస్తున్నారు కదా, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక కలర్ ఉంది, ఆ కలర్ కూడా చూపించేస్తాం. శారీ నెంబర్ 7. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది కలర్ అండి, మనకి కూల్ కలర్ అన్నమాట, గచ్చకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ బ్యాక్గ్రౌండ్ లోకి వచ్చింది. ఇది టోటల్ గా గచ్చకాయ కలర్ కాంబినేషన్ లో ఉంది. శారీ మొత్తం మీరు చూసినట్లయితే కనుక లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి కలర్ మాత్రం, కూల్ అండ్ ప్లెజెంట్ కలర్ వచ్చిందనమాట. ఈ శారీలో ఇట్లా మనకి పళ్ళు అనేది ఉంది. అలాగే మీరు బ్లౌజ్ వచ్చేసరికి ఫ్లవర్ కలర్ ఉంది కదా, గచ్చకాయ కలర్, ఆ కలర్ లో మనకి బ్లౌజ్ వచ్చింది. వీటిని ఇంకా క్లియర్ గా మీకు చూడాలి ఫొటోస్ అనుకుంటే కనుక మన స్టేటస్ లో అన్ని ఫొటోస్ కూడా మేము షేర్ చేస్తాము. ఏది Anshu Tuffy సారీస్ లో పెట్టినటువంటి వీడియో కానీ, అలాగే లేదు అంటే కనుక ఇప్పుడు డైలీ వేర్ సారీస్ లో కానీ మన 2 నెంబర్స్ ఉన్నాయి కదా మీకు స్క్రీన్ మీద, అవే నెంబర్స్ లోనే మేము చక్కగా మనకి షేర్ చేస్తాము స్టేటస్ లో. మీరు అక్కడ చూసి కూడా సారీస్ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి కలెక్షన్స్ ఎవ్రీడే ఉంటాయండి. అలాగే వరలక్ష్మి వ్రతానికి సంబంధించి మనకి పట్టు శారీస్ కూడా వచ్చాయి. ఆ వీడియో కూడా నేను చేసి పెట్టడానికి ట్రై చేస్తాను ఫాస్ట్గా. నేను వాటిలో 2 శారీస్ తీసుకున్నానండి. పట్టులో ఒకటి, ఇంకొకటి కొంచెం ప్యూర్ ఖాదీలో వచ్చింది, అది కూడా చాలా బాగుంది. బయట రేటు మాత్రం చాలా రేటు ఉన్నాయి. అవి కూడా నేను చాలా తక్కువ రేటుకి తీసుకొచ్చాను. అంటే మనం మార్జిన్ తక్కువ కాబట్టి మనకి తక్కువ రేట్లో వస్తుంది. మనం కూడా ఏ 500 600 మార్జిన్ వేసేసుకుంటే అది మనకి వందల్లో వేలల్లో కూడా పెరిగిపోతూ ఉంటుంది. సో మీరు చక్కగా చూసుకోండి. మెటీరియల్ కూడా చాలా క్లియర్గా నేను దగ్గరగా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. మన ఇన్స్టాగ్రామ్స్ 2 ఉన్నాయి, ఒకటి Anshu Tuffy సారీస్, ఒకటి డైలీ వేర్ శారీస్. రెండు కూడా చూడండి, చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టేసుకోండి. Okay, love you all, thank you.